Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మాఘమాసంలో చేసే స్నానం విశిష్టత, మాఘమాసంలో ఇచ్చే దానాల విశిష్టత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాసాలలో చాలా గొప్ప మాసం మాఘమాసం. దానికి కారణం ఏంటంటే మనకి అఘం అంటే పాపం అనే అర్థం ఉంది, మాఘము అంటే పాపాన్ని పోగొట్టేటటువంటిది అని అర్థం. కాబట్టి సర్వ పాపాలు పటాపంచలు చేసుకునే శక్తి మాఘమాసానికి ఉంటుంది. మాఘమాసంలో ప్రత్యేకంగా స్నానం చేయటం ద్వారా, కొన్ని దానాలు ఇచ్చుకోవటం ద్వారా జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మాఘమాసంలో ప్రతిరోజు కూడా ఉదయం 7 గంటల లోపు స్నానాన్ని ఆచరించండి. అలా మాఘస్నానం చేయటం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. మాఘస్నానం గొప్పతనం గురించి శాస్త్రంలో ఏం చెప్పారంటే, మాఘే స్నానం మాఘే స్నానం మాఘస్నానం విశిష్యతే న తపైః నైవ దానైశ్చ న హోమైః నార్పణైస్తథా అంటూ పద్మపురాణంలో శ్లోకం చెప్పారు. అంటే అర్థం ఏంటంటే పెద్ద పెద్ద హోమాలు, పెద్ద పెద్ద తర్పణాలు, పెద్ద పెద్ద జపాలు, తపాలు ఇలాంటివన్నీ చేసిన ఫలితం కంటే మాఘమాసంలో చేసే స్నానం ఎక్కువ ఫలితాలను ఇస్తుందని పద్మపురాణంలో ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. అలాగే పద్మపురాణం ఇంకో మాట కూడా చెప్తుంది. ఆ మాట ఏంటంటే, ఆ జన్మ కృత పాపాని సద్యః నశ్యంతి మాఘస్నానే. అంటే 1,00,000 జన్మల్లో చేసిన పాపం మొత్తం పోవాలంటే మాఘమాసంలో స్నానం చేయాలి. స్నానం ఎలా చేయాలి అంటే మాఘమాసంలో స్నానం తెల్లవారుజామున చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, సూర్యోదయానికి ముందు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా కుదరకపోయినప్పటికీ ఉదయం 7 గంటల లోపైనా సరే మాఘస్నానం చేయవచ్చు. కార్తీక మాసంలో మాత్రం సూర్యోదయం కాకముందే స్నానం చేయాలి. కానీ మాఘమాసంలో సూర్యోదయం కాకముందు స్నానం చేస్తే మంచిది. అలా వీలు కాని పక్షంలో ఉదయం 7 గంటల లోపైనా స్నానం చేయొచ్చు. అయితే మాఘమాసంలో స్నానం చేసేటప్పుడు ప్రయాగ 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 అనుకుంటూ స్నానం చేయండి. ఈ మాసంలో ప్రయాగ దర్శిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దర్శించలేకపోయినా కూడా ప్రయాగ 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 అనుకుంటూ స్నానం చేస్తే ప్రయాగ దర్శించిన ఫలితం కలుగుతుంది. అలాగే మాఘమాసంలో స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటూ స్నానం చేయాలి. ఆ శ్లోకం ఏంటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ అంటే దుఃఖాన్ని దారిద్ర్యాన్ని పోగొట్టుకోవటానికి, విష్ణుమూర్తి అనుగ్రహం కలగటానికి ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం, అన్ని పాపాలు పోగొట్టుకోవటానికి ప్రాతకాలంలో స్నానం చేస్తున్నాను అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. శ్లోకం చదువుకోలేకపోయినా ప్రయాగ అనుకుంటూ స్నానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే మాఘమాసంలో చేసే దానాలకు కూడా అద్భుతమైన ప్రాధాన్యత ఉంది. మాఘమాసంలో కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దుప్పట్లు కానీ, వస్త్రాలు కానీ, చెప్పులు కానీ, గొడుగు కానీ, నూనె కానీ, నెయ్యి కానీ మాఘమాసంలో దానం ఇస్తే చాలా మంచిది. అన్నదానం చేసినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే మాఘమాసంలో నువ్వుల దానం చాలా గొప్పది. నువ్వుల దానం గురించి మాఘమాసంలో ఎలాంటి విశిష్టత ఉందో పద్మపురాణంలో ఏం చెప్పారంటే, ముష్టిమాత్ర ప్రమాణేన తిలైహి దానం కరోతి యః యావత్ సంఖ్యా తిలా తస్మిన్ తావత్ సహస్రముచ్యతే స్వర్గే లోకే తస్య వాసః అంటుంది పద్మపురాణం. అంటే దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, మాఘమాసంలో ఒక పిడికెడు నువ్వులు కనుక మనం దానం ఇచ్చినట్లయితే ఆ పిడికెడు నువ్వుల్లో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు మనకు మరణించిన తర్వాత స్వర్గలోకం సిద్ధిస్తుందని ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. పద్మపురాణంలో ఈ శ్లోకం చెప్పారు. కాబట్టి ఒక పిడికెడు నువ్వులు మాఘమాసంలో ఎవరికైనా దానం ఇవ్వండి. ఆ పిడికెడు నువ్వుల్లో ఎన్ని నువ్వులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు మనకి స్వర్గలోక ప్రాప్తి మరణించిన తర్వాత కలుగుతుంది. అలాగే మాఘమాసంలో ప్రధానంగా కొన్ని దానాలు చెప్పారు. అన్నదానం చాలా గొప్పది. అలాగే మాఘమాసంలో శయ్యాదానం కూడా చాలా గొప్పది. శయ్యాదానం అంటే మాఘమాసంలో మంచం దానం ఇవ్వాలి. మాఘమాసంలో మంచం దానం ఇస్తే దాంపత్య వియోగం ఉండదు. అంటే భర్త మరణించిన తర్వాత చాలా సంవత్సరాలు భార్య జీవించి ఇబ్బందులు పడటం, లేదా భార్య మరణించిన తర్వాత చాలా సంవత్సరాలు భర్త జీవించి అనేక ఇబ్బందులు ఎదుర్కోవటం, ఇలాంటివేవి కూడా ఉండవు. భార్యాభర్తలిద్దరూ దాదాపుగా ఒకేసారి శరీరాన్ని విడిచిపెడతారు. అంటే దాంపత్య వియోగం అనేది లేకుండా ఉండాలంటే మాఘమాసంలో శయ్యాదానం చేయాలి, మంచం దానంగా ఇవ్వాలని మనకు పద్మపురాణంలో చెప్పడం జరిగింది. ఇలా మాఘమాసంలో స్నానాలు చేయండి, దానాలు ఇవ్వండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో విసిగి వేసారిపోయారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఎప్పటికప్పుడు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.